ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డీఎస్సీ వాయిదా కోసం 8న చలో డీఎస్సీ అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. డిఎస్ఈ చలో 8న డీఎస్సీ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు డీఎస్సీ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయాలని చాలామంది విద్యార్థులు కోరుతున్నారు. కాబట్టి ఈ నెల 18వ తేదీ నుంచి జరిగేటటువంటి పరీక్షలను వాయిదా వేయాలని విద్యార్థులు అయితే కోరుతున్నారు. డీఎస్సీ పరీక్షలను 3 నెలల పాటు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 8న directorate of school education DSE ముట్టడికి నిరుద్యోగ జేఏసీ నేతలు, అభ్యర్థులు పిలుపునిచ్చారు. టెట్ పరీక్షలు నిర్వహించిన వెంటనే డీఎస్సీ నిర్వహించే విషయంపై అభ్యర్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రెండింటి సిలబస్ వేరు కావడం, డీఎస్సీ ప్రిపరేషన్కు తగిన సమయం లేకపోవడంతో అభ్యర్థులంతా డీఎస్సీ పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. అక్టోబర్లో పరీక్షలను నిర్వహించి వచ్చే ఏడాది జూన్లో పోస్టింగ్స్ ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అంతవరకు విద్యా వాలంటీర్లను నియమించాలని కోరుతున్నారు. ఈ నెల 8న నిర్వహించే చలో డీఎస్ఈ కార్యక్రమానికి నిరుద్యోగులు, డీఎస్సీ అభ్యర్థులు పెద్ద ఎత్తున తరలి రావాలని నిరుద్యోగ జేఏసీ నేతలు డీఎస్సీ అభ్యర్థులకు పిలుపునిచ్చారంటూ కూడా చూసుకోవచ్చు. డీఎస్సీ అభ్యర్థుల యొక్క ప్రధాన డిమాండ్లు ఇక్కడ మనం చూద్దాం. డీఎస్సీ పరీక్షలను 3 నెలల పాటు వాయిదా వేయాలి. పరీక్షలను ఆన్లైన్లో నిర్వహిస్తుండడంతో నార్మలైజేషన్పై స్పష్టత ఇవ్వాలి. పీఈటీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉన్నాయి, ఆయా అభ్యర్థులకు న్యాయం చేయాలి. అన్ని పరీక్షలను ఒకేసారి నిర్వహించకుండా విడతల వారీగా నిర్వహించాలి. 5% రిజర్వేషన్పై స్పష్టత ఇవ్వాలి అంటూ కూడా కొన్ని డిమాండ్లు అయితే అభ్యర్థులు ఇక్కడ కోరడం జరిగింది కంప్లీట్గా. సో డీఎస్సీ ఎగ్జామ్ని పోస్ట్పోన్ వేయాలంటూ అక్టోబర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేసి జూన్లో పోస్టింగ్స్ ఇవ్వాలని కూడా సో కంప్లీట్గా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ అయితే నిర్వహిస్తున్నారన్నమాట కంప్లీట్గా. మరి చూడాలి, సో విద్యాశాఖ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. మనకు గ్రూప్ 2కి సంబంధించి ఆల్రెడీ సో వాయిదా వేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. గ్రూప్ 2 లేదా డీఎస్సీ రెండింటిలో ఏదో ఒకటి వాయిదా వేస్తామని విద్యాశాఖ చెప్పింది. దీనిపైన మనకు ఇవాళ లేకపోతే రేపు ఈ 2-3 రోజులు లేదా ఈరోజు ఈ విధంగా మనకు కంప్లీట్గా వారం లోపు కావచ్చు, 2 డేస్ బ్యాక్ కావచ్చు, 2 రోజుల తర్వాత కావచ్చు, లేదా ఈ రోజే కావచ్చు. ఈ విధంగా మనకైతే దీనిపైన నిర్ణయం తీసుకొని దీనికి సంబంధించిన షెడ్యూల్ని అయితే ఖరారు చేసి మరి పోస్ట్పోన్ చేయాలా లేదా అదే తేదీ నుంచి కంప్లీట్గా ఎగ్జామ్స్ జరుగుతాయి అనే దాని గురించి మనకైతే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో మీ యొక్క అభిప్రాయం కూడా కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరెవరు డీఎస్సీ ఎగ్జామ్ పోస్ట్పోన్ కావాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.